అండి అందరికి నమస్కారం. Welcome back to General Points YouTube channel. ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్నటువంటి వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వేకి సంబంధించి అయితే ఒక బిగ్ అప్డేట్ అయితే వచ్చిందండి. సో అప్డేట్ అయితే నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అలాగే ఈ వీడియోని అయితే మీరు చివరి వరకు చూడండి, వీడియోని ఎక్కడ మిస్ చేయొద్దు, అప్పుడే మీకు అయితే క్లియర్గా అర్థమవుతుంది. సో మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. సో ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయలేదో వెంటనే అయితే సబ్స్క్రైబ్ చేసుకుని అయితే వీడియో చూడండి. ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ అనేటువంటిది వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వే అయితే నిర్వహిస్తుందండి గ్రామ వార్డు సచివాలయ సిబ్బంది ద్వారా. సో దీనిలో మనకు ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. సో అంతకుముందు అయితే ఇండివిజువల్గా ఒక హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో 4 మెంబర్స్ ఉంటే ప్రతి ఒక్కరిది 18 సంవత్సరాల నుంచి 50 సంవత్సరాల వయోపరిమితి ఉన్న ప్రతి ఒక్కరిది అయితే మనం సర్వే అయితే ఇండివిజువల్గా అయితే చేయాలి. కానీ ప్రజెంట్ అయితే ఈ అప్డేట్ ద్వారా అయితే హౌస్ హోల్డ్లో అందుబాటులో ఉన్నటువంటి వ్యక్తి చేత మిగతా సభ్యుల యొక్క వివరాలు కూడా నమోదు చేసుకుని అందుబాటులో ఉన్నటువంటి వ్యక్తితో బయోమెట్రిక్ కానీ ఓటీపీ కానీ తీసుకుని అయితే మనం సర్వే అయితే కంప్లీట్ చేయొచ్చు. అంతకుముందు అయితే మనం ఎవరి ఇండివిజువల్గా అయితే సర్వే నిర్వహిస్తున్నాం కదండి. సో అంతకుముందు అయితే మనం ఇండివిజువల్గా అయితే సర్వే నిర్వహిస్తున్నాం. సో అప్పుడు నిర్వహించినప్పుడు లాస్ట్ స్టెప్లో మనకి వారి యొక్క బయోమెట్రిక్ కానీ, ఆధార్ అథెంటికేషన్ కానీ, లేదా ఫేస్ అథెంటికేషన్ కానీ, లేకపోతే ఓటీపీ ద్వారా అయితే సర్వే కంప్లీట్ అవుతుంది. కానీ ఇప్పుడు ఇచ్చినటువంటి అప్డేట్లో అయితే అందుబాటులో ఉన్నటువంటి వ్యక్తి ద్వారా, అంటే ఒక ఫ్యామిలీలో ఈ 18 సంవత్సరాల నుంచి 50 సంవత్సరాలు ఉన్నటువంటి మెంబర్స్ ఒక 4 మెంబర్స్ ఉంటే ఇంట్లో ఒకళ్ళే అందుబాటులో ఉంటే ఆ ఒకళ్ళ చేత మిగతా నలుగురు యొక్క సర్వే అనేటువంటిది కంప్లీట్ చేయొచ్చు. సో వారి యొక్క ఆధార్ కానీ, వారి యొక్క బయోమెట్రిక్ కానీ, లేదా వారి యొక్క ఫేస్ అథెంటికేషన్ కానీ, లేదా వారి యొక్క ఓటీపీ ద్వారా అయితే ఈ సర్వే అయితే కంప్లీట్ చేయొచ్చు. సో ఈ సులువుగా అయితే కంప్లీట్ చేయడానికి అయితే ప్రభుత్వం అయితే మనకి ఈ యాప్లో అప్డేట్ అయితే తీసుకొచ్చింది. సో ఈ అప్డేట్ ద్వారా అయితే సర్వే అనేటువంటి వేగవంతం చేయొచ్చు అని చెప్పేసి ప్రభుత్వం అయితే భావిస్తుందండి. సో మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నది వెంటనే అయితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much. జై హింద్.